ఆధ్యాత్మిక వ్యాసంగం మానసిక ఒత్తిడిని అధిగమించడానికి దోహదపడుతుందని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. తిరుమల Tirupati దేవస్థానం హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో Tirupati అన్నమాచార్య కళామందిరంలో శ్రీ కాళహస్తీశ్వర మహత్యం గురించి చెన్నకేశవుల నాయుడు ప్రవచించారు. ఈ సందర్భంగా ప్రవచనకర్త చెన్నకేశవుల నాయుడును రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి సత్కరించి అభినందనలు తెలియజేశారు. అన్నమాచార్య కళామందిరం సిబ్బంది కోకిల, రాయలసీమ రంగస్థలి కళాకారులు కెఎన్ రాజా, సురేష్ స్వామి, టి సుబ్రహ్మణ్యం రెడ్డి, జబ్బిలి వెంకటరామయ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సగం వచ్చి నీళ్ళలో పడింది, సగం బయటపడింది. ఆ సగం చేప రూపం అయిపోయింది, బయటపడింది పక్షి రూపం అయింది. ఈ పక్షి ఇట్లా, ఆ చేప అట్లా వెనక్కి ముందుకు పెరుగుకుంటూ ఉన్నాడు, చూచాడు. ఈ బాధలో కూడా బాధను మర్చిపోయి ఆ రసపరవశమైనటువంటి దృశ్యాన్ని చూస్తూ ఉన్నాడు. ఇంతలో ఒక పెద్ద అపాయం వచ్చింది వాడికి. అక్కడికి ఒకడు వికటాట్టహాసం చేస్తూ ఒక రాక్షసుడు వచ్చాడు. వాడి ఆనందం ఆ కాసేపు కూడా నిలవలేదు. క్రూర నిరీక్షణ గ్రుడ్డులు, కోరలు, ఊర్ధ్వకేశములు, నీరద నీలగాత్రములు, నిష్ఠుర వాక్యములు, అట్టహాసములు, తేనవ కంఠ, వాడి యొక్క విశేషమైనటువంటి అన్ని అట్టహాసాలు, వాడి అరుపులతో ఉన్నాడు.